లూకాస్ వార్త రెండవ అధ్యాయం ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయబడవలెనని కైసర్ అవగుస్తూ వలన ఆజ్ఞాయనం ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్లిది యూసేపు దావీదు వంశములోనూ గోత్రములోనూ పుట్టినవాడు గనక తనకు భారీగా ప్రధానం చేయబడి గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలలియలోని నజరేతు నుండి యూదయలోని బెత్లహీమనబడిన దావీదు ఊరికి వెళ్లెను వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసోదినములు నిండెను గనక తన తలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకుని చుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి అయితే ఆ దూత భయపడకుడి ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను దావిడ్దు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు దానికిదే మీ కానవాలు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరు అని వారితో చెప్పాను వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతుతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను ఆ దూతలు తమ యుద్ద నుండి పరలోకమునకు వెళ్లి తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు ఉన్నాడు మనము బెత్లహీము వరకు వెళ్ళి చూతము రండని యుగతితో నకుడు చెప్పుకొని త్వరగా వెళ్లి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడి అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసి భద్రము చేసుకొనేను అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటినన్నింటిని గూర్చి దేవిని మహిమపరచుచూ స్తోత్రం వెళ్ళేది ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమంత పడకమునిపే దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిది మోషి ధర్మత్తాతము చొప్పున వారు తమ్మును శుద్ది చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడి ఉన్నట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను ఎరుషలేమునకు తీసుకుని పోయి ఎరుశలేమునందునను ఒక మనుష్యుడు అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చాను అంతటా ధర్మశాస్త్ర పద్దతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుని దేవుని స్తు ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇస్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్దపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని యోసేపును ఆయన తల్లియు ఆయనను గూడ్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడి సుమేయోను వారిని దీవించి ఇదిగో అనేక హృదయాలోచనలు బాయలుపడినట్లు ఇస్రాయిలులలో అనేకులు పడుటకును తిరిగి లేచిటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను మరియా ఆశేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైనా అన్న అను ఒక ప్రవక్తియుండెను ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనిపది నాలుగు సంవత్సరములు విధువరాలయ్యుండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబల్లు సేవ చేయుచుండెను ఆమె కూడా ఆ గడియలోని లోపలికి వచ్చి దేవిని కొనియాడి ఎరుషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను అంతట వారు ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలలీయలోని నజరేతను తమ ఊరికి తిరిగి వెళ్ళిరి బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను దేవుని దయ ఆయన మీద ఉండుండెను పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా ఇరుశలీమునకు వెళ్లుచుండువారు ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగ నాచరించుటకై వాడుక చొప్పున వారు ఇరుశలీమునకు పెళ్లి ఆ దినములు తీరిన తరువాత వారు తిరిగి వెళ్లుచుండగా బాలుడైన యేసు ఇరుశలీములో నిలిచెను ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరగక ఆయన సమూహములో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణం సాగిపోయి తమ బంధువులలోనూ నిలవైన వారిలోనూ ఆయనను వెదు ఆయన కనబడనందున ఆయనను వెదుచూ ఎరుషలేమునకు తిరిగి వచ్చిరి మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలోకించుచూ వారిని ప్రశ్నలు అడుగుచు ఉండగా చూచిరి ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రశ్నల ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకు విస్మయముందిరి ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి కుమారుడా మమ్మను ఎందుకీలాగు చేసిటివి ఇదిగో నీ తండ్రియో నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా ఆయన మీరేల నన్ను వెతుకుచుంటిరి నేను నా తండ్రి పన్నుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పాను అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరీతునకు వచ్చి వారికి లోబడియుండెను ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకునేను యేసు జ్ఞానమునందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను